ఇంకేదైనా లవ్ ఉందారా నీకు?
Happy birthday to you. Happy birthday to you.
Happy birthday
to you.
Happy birthday
to you.
Happy
Happy birthday. Happy birthday to you.
Happy birthday
happy birthday.
అన్నీ అయిపోయాయి కదా.
ఆ.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేము మహారాజులం. మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే
తీసుకో
తీసుకో.
ఏమయ్యా, ఈ ముసలి వయసులో పెళ్లి చేసుకుని ఏం చేస్తావా అనుకున్నాను. ఇద్దరు పిల్లలు కనేసావయ్యా.
ఏంటన్నా పెద్దగా సాధించాడు? ఒకటి కన్న కూతురు, ఇంకోటి
మణి, అలా మాట్లాడకూడదా? ఆయన ఒక ఫ్యామిలీ మ్యాన్. మణిమేఘలకి ఈయనంటే ఎంత ప్రాణమో తెలుసా? ఈయన్ని ఎలా చూసుకుంటుందో తెలుసా? నోటికి వచ్చినట్టు మాట్లాడకూడదు. నీళ్ళు అయిపోయినాయా?
కొంచెం నీళ్ళు ఏర్పాటు చేయి.
అమ్మా తామరా, ఒక చెంబులో నీళ్లు తీసుకురా అమ్మా.
మామా, నీళ్లు పోయకుండా కొట్టేస్తున్నావు, మీకు కావాలా?
எங்கடி போற?
அப்பா மேல தண்ணி எடுத்துட்டு வர சொன்னாருக்கா.
குடு, நான் கொண்டு போய் கொடுக்குறேன். நீ போய் படுத்துக்கோ.
మణి, మళ్ళీ రా కొట్టేయకు. నీళ్ళు వస్తూ ఉంటాయి మణి, ఆగు, కాసేపు ఆగు, వచ్చేస్తుంటాయి. నీళ్ళు వస్తున్నాయని చెప్పారు కదా, వచ్చేస్తాయి. నువ్వు రాగా తాగొద్దు మణి. జుట్టు నెరిసిపోయినా నీకు పెళ్ళం కావాల్సి వచ్చింది కదా. ఇంట్లో వయసుకు వచ్చిన పెద్ద కూతురు ఉంది కదా, తనకి పెళ్లి చేసావా?
అవును, వాడు చెప్పేది కరెక్టే కదా. నాకు మాట చెప్పండి,
ఆయన చూసుకుంటారు. నువ్వెందుకు ఆలోచిస్తావు? నేనున్నాను కదా, నేను చూస్తాను.
ముదిరిపోయిన బెండకాయ లాంటి నువ్వు, నీకు తవతల్లాడే టమాటా.
రేయ్.
చాలా ఎక్కువైంది, పిల్లల కింద ఒంటరిగా ఉన్నారు.
నువ్వు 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 కిందకెళ్ళు, మేము తాగేసి వస్తాం. వెళ్ళు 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 వెళ్ళు. ఏయ్ మణి, వద్దు మణి, కొట్టింది ఒక పెగ్గు, దానికే తూలిపోతున్నావా?
ఆ,
ఆ.
నాకు దాని మీద ఒక కన్ను. నువ్వేం చేస్తావో ఎలా చేస్తావో నాకు తెలీదు, దాన్ని నాకు కరెక్ట్ చేసి ఇవ్వాల్సిందే.
నీకు కరెక్ట్ చేసి మేము దిండు కాళ్ళ కింద పెట్టుకుని పడుకోవాలా?
కావాలంతే అది.
రెండేళ్ళగా ఖాళీగా పడుకుంటున్నాను రా, అప్పుడు నేనేం చేయాలి?
అది నీ తలరాత.
ఏయ్,
మణి,
ఆ,
ఒక్క క్యారియర్ భోజనం ముగ్గురం షేర్ చేసుకుందాం, ఏమంటారు?
ఆ.
ఆ?
నేను తల్లి లేని బిడ్డని.
అమ్మ ఇல்லாத பொண்ணு.
మా నాన్న
என் அப்பா உங்களை எவ்வளவு நம்பினாரு.
మా నాన్న మిమ్మల్ని ఎంత నమ్మారు. ఒక అమ్మాయిని కొట్టి తిట్టి ఇలా బాధించి సుఖాన్ని పొందుతారా?
ஒரு பொண்ண அடிச்சு புடிச்சா இந்த மாதிரி சுகத்தெல்லாம் அனுபவிப்பீங்க. தயவு செஞ்சு என்ன விட்டுருங்க,
దయచేసి నన్ను వదిలేయండి,
நான் போறேன், என்ன விட்டுருங்க.
నన్ను వదిలేయండి, నేను వెళ్ళిపోతాను. నన్ను చూస్తే మీకు పాపం అనిపించడం లేదా?
என்ன பார்த்தா பாவமா தெரியலையா?
నేను మిమ్మల్ని తండ్రిగానే చూసుకుంటున్నాను.
நான் உங்களை அப்பா ஸ்தானத்துலதான் பார்த்தேன்.
ఏమన్నావే? ఏయ్, పారిపోతుందిరా, పట్టుకోండిరా. ఏయ్, ఆగు. ఏయ్, పట్టుకోండిరా.
రేయ్, పట్టుకోరా, పట్టుకో. ఏయ్ ఏయ్ ఆగు. మణి మణి వదలొద్దు, పట్టుకో.
వదలు, వదలు.
మణి, డోర్ క్లోజ్ చేయి.
ఉమ్, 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 ఉమ్,
వదలు, వదలు.
ఉమ్, ఏ.
ముద్దుల బంగారం, నా అందాల రాశి, ఎందుకు అనవసరంగా ఏడుస్తున్నావు? నీకు నేనున్నానే, నేను వాళ్ళ టైపును గానే. నువ్వు ఇలా రా, నేను నిన్ను తీసుకువెళ్తాను. రా రా. నీతో ఎంత ప్రేమగా మాట్లాడుతున్నాను, కానీ నువ్వు ఈరోజు నువ్వు నా నుంచి తప్పించుకోలేవే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.